ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Telugu film chamber of commerce ఎన్నికలు ఎల్లుండి జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో బడా నిర్మాతలు, చోటా నిర్మాతల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. పోలింగ్ డే సమీపిస్తున్న వేళ చిన్న నిర్మాతలు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇండస్ట్రీ మొత్తం ఒక్కరి చేతుల్లోనే ఉందని ఆరోపించారు నిర్మాత ప్రసన్న కుమార్. టికెట్ల రేట్లు పెరిగేలా బడా నిర్మాతలు చేసుకోగలిగారన్నారు. చిన్న నిర్మాతలకు థియేటర్లు ఇవ్వడం లేదని, బెనిఫిట్ షోలు కూడా చిన్న సినిమాలకు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బడా నిర్మాతల చేతుల్లో ఉన్న థియేటర్లను చిన్న సినిమాల షో కోసం కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా చిన్న నిర్మాతలకు లబ్ధి చేకూరేలా వ్యవహరిస్తే ఫిలిం ఛాంబర్ అప్పగించేందుకు, పోటీ నుంచి విరమించేందుకు తాము సిద్ధమన్నారు ప్రసన్న కుమార్.
చిన్న సినిమాలు బతకాలంటే first of all Revanth Reddy గారు అసెంబ్లీ సాక్షిగా టిక్కెట్ రేట్లు పెంచను అన్న మాటని కూడా మార్పించి చేంజ్ చేసి టికెట్ రేట్లు పెంచిపించారు. మీరు ఒక పని చేయండి, టికెట్ రేట్లు పెంచమనండి, ఈ క్యూబ్ ఎఫ్ఓబిఎక్స్డి మేము జీరో చేసామని చెప్పండి. చిన్న సినిమాల ప్రొడ్యూసర్లకి థియేటర్లు కూడా మీ కింద లీజులో ఉన్నాయి కదా, ఇస్తామని చెప్పండి. ఇవన్నీ చెప్పండి, ఇవన్నీ చెయ్యండి, చేసి చూపించండి. చూపించిన రోజున మేమందరం స్వచ్ఛందంగా వాళ్ళకి ఛాంబరు కౌన్సిల్లో అప్పచెప్పేయడానికి మేము రెడీ. ఇక్కడ పద్మాలయ పక్కన స్థలం ఉంది, రేవంత్ రెడ్డి గారికి చెప్పండి. చెప్తే ఈ పాటికి అసలు అది అక్కడ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయ్యేది కదా. ఏంటి ఈ ఐకానిక్ బిల్డింగ్ ఇప్పుడే గుర్తుకొస్తుంది. ఎలక్షన్ టైంలోనే ఐకానిక్ బిల్డింగ్ గుర్తుకొస్తుంది, ఎలక్షన్ టైంలోనే క్యూబ్ యూఎఫ్ఓ బిఎక్స్డీలు గుర్తుకొస్తాయి, ఎలక్షన్ టైంలోనే చిన్న ప్రొడ్యూసర్లు థియేటర్ గుర్తుకొస్తాయి. ఎలక్షన్ టైంలో ఇప్పుడు 5 షోల్లో middle of the show compulsory చిన్న సినిమా అనుకున్నాం. ఏం చేసాం? మీ కింద ఉన్న క్యూబ్ ఎఫ్ఓలు మేము జీరో చేసేస్తున్నాం, మీకున్న థియేటర్లో మేము చిన్న సినిమాలు వేసేస్తున్నాం, మీకున్నవి ఏదైతే ఉన్నాయో అవి మేము చేస్తున్నామని చెప్పండి. ఈ నిమిషం మేము మానేసాం. వెరీ క్లియర్, దీంట్లో డౌట్ ఎక్కర్లేదు ఎవరికి ఇక్కడ పదవి.
మన వారసత్వం, మన ఇల్లు, మన స్వాభిమానం పేరుతో ప్రోగ్రెసివ్ ప్యానెల్ పాంప్లెంట్ వేసి ప్రచారం చేస్తోంది. కానీ ఆ ప్యానెల్ చెప్పేవన్నీ అబద్ధాలేనన్నారు సి కళ్యాణ్. చిన్న నిర్మాతలు తీసే సినిమాలకు థియేటర్లు ఇవ్వట్లేదని ఆరోపించారు. ఐదో షో కోసం పోరాడితే ఐదో సినిమా తమవే వేయాలని బడా నిర్మాతలు పోటీ పడుతున్నారు తప్పితే చిన్న సినిమాలకు మాత్రం అన్యాయం జరుగుతూనే ఉందన్నారు.
మన వారసత్వం, మన ఇల్లు, మన స్వాభిమానం అనే ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. ఏ స్వాభిమానం లేనటువంటి వాళ్ళండి ఆ ప్యానల్లో ఉండే మొత్తం. ఫస్ట్ వాళ్ళకి స్వాభిమానం లేదు అనటానికి ఫస్ట్ కారణం, తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దే రకం అనేది క్లియర్గా చెప్పొచ్చు. మేము అడిగేది చిన్న నిర్మాతని బతికించమని. చిన్న నిర్మాతకి థియేటర్ ఇవ్వరు. ఐదో షో తీసుకొని వచ్చి గవర్నమెంట్ దగ్గర పోరాడి పోరాడి ఐదో సినిమాకి జియో తీసుకొస్తున్నాం అంటే ఐదో సినిమా కూడా మా సినిమానే వేయాలంటారు. ఐదో షో యాక్చువల్గా దీంట్లో చెప్పిన ప్రతి ఒక్కటి అబద్ధం. షూటింగ్ భద్రత మరియు ఇది ఫెడరేషన్ వాళ్ళతో మాట్లాడి 25% చిన్న సినిమా తగ్గిస్తామని చెప్పి ఈరోజు ఈ పాంప్లెట్లో వేశారు. అసలు ఇది ఎప్పుడు పాస్ చేసామండి? పాస్ చేసింది అక్కడ సెక్రటరీగా కూర్చున్న, ఇన్ని సంవత్సరాల నుంచి కూర్చున్న దామోదర్ ప్రసాద్ ఇన్ఫ్లుయెన్స్ ప్రోగ్రెసివ్ ప్యానల్ అని చెప్పి మన వారసత్వం, మన ఇల్లు, మన స్వాభిమానం అనే ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. ఏ స్వాభిమానం?